అచ్చంపేటలో ఎవరో ఉన్నారు, ఎవరో పోయినరు అని బాధపడే అవసరం లేదు. గింతమంది మీరుండంగా గింతమంది మీరుండంగా గులాబీ దండుకొచ్చిన భయమేమి లేదు, ఇబ్బంది ఏమి లేదు. మంచి నాయకుణ్ణి మళ్ళా మంచి నాయకుణ్ణి మీ అభిప్రాయం మేరకు, మీ అందరి ఆలోచన మేరకు కేసీఆర్ గారు మళ్ళా అచ్చంపేటకు పంపిస్తారు. తప్పకుండా కేసీఆర్ గారు ఎవరికి బొట్టు పెట్టి తమ్ముడు ఈయన నా అభ్యర్థి అంటే ఆయనకు కాదు మీరు వేసే ఓటు కేసీఆర్ గారికి. కాబట్టి మళ్ళీ కేసీఆర్ గారు రావాలి అంటే అచ్చంపేట మీద గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పైనున్న రాహుల్ గాంధీ మాట్లాడాడు, ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి మాట్లాడాడు, మళ్ళీ తిరిగి కొట్లాడేది మాట్లాడేది ఒకే ఒక్క నాయకుడు తెలంగాణ ప్రయోజనాల కోసం. ఎవరది? ఒక్క కేసీఆర్ గారు మాత్రమే. అందుకే కేసీఆర్ దండుగా మేము ఇవాళ అచ్చంపేట గడ్డ మీద నుంచి అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నీకు దమ్ముందా ఆల్మట్టిని ఆపేది, లేదా ఈ గులాబీ దండు బయలుదేరి అక్కడ పోయి అడ్డుకోవాలా చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీకు దమ్ముంటే, నీ ప్రభుత్వానికి తెగింపుంటే రాహుల్ గాంధీ దగ్గరికి పిలిపి కర్ణాటక ముఖ్యమంత్రిని, ఎట్లా కృష్ణా నదిని మా నల్లగొండకు, పాలమూరుకు, మా రంగారెడ్డికి కాకుండా చేస్తావు, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒప్పుకోం అని చెప్పి రాహుల్ గాంధీతో చెప్పి ఆల్మట్టి దగ్గర డెబ్బై వేల కోట్లతోని వాళ్ళు ఏదైతే ఎత్తు పెంచే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని వెంటనే ఆపేయి. ఆ దమ్ము నల్లమల పులికుందా? ఈయన నల్లమల పులేనా? నల్లమల పులే ఏంటిది మరి? ఇది పిల్లి కాదు, నక్క. నక్క, నల్లమల నక్క. ఎందుకంటే నేను చెప్తలేను ఈ మాట. నిన్న కొడంగల్ నుంచి కొంతమంది వచ్చినారు తమ్ముళ్ళు, మూడు వందల మంది పార్టీలో జాయిన్ అయినారు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. వాళ్ళు చెప్తున్నారు, అన్నా ఈ నక్క అచ్చంపేటకెళ్ళి పారిపోయి మా కొడంగల్కి వచ్చింది, ఈసారి తరిమి కొడితే మరి కల్వకుర్తి పోతుందో అచ్చంపేట పోతుందో వాళ్ళకు కూడా చెప్పురా అని చెప్పినారు.
ప్రభుత్వం చేస్తున్న మోసాల మీద సోషల్ మీడియాలో పోస్టులు పెడితే రేవంత్ రెడ్డి మన మీద రౌడీ షీట్లు పెడతాడంట. రేవంత్ రెడ్డి మన బొమ్మలు పోలీస్ స్టేషన్లలో పెడతాడంట. రేవంత్ రెడ్డి మనం నిద్రపోతున్నప్పుడే మన ఇండ్ల నుంచి మనం ఎత్తుకపోయి జైల్లో పడేస్తాడంట. నిజంగా స్టేషన్లలో రౌడీ షీట్లలో ఉండాల్సిన వ్యక్తి పేరు ఏది? గట్టిగా చెప్పండి. తెలంగాణ ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్న బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, ఈరోజు తెలంగాణను నిలువున దోచుకుంటున్న ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ బీజేపీ నాయకుల బొమ్మలు పోలీస్ స్టేషన్లలో ఉండాలి. అవునా కాదా?
మిత్రులారా, మొన్నటి వరకు నేను ఇంతకుముందు రామన్నతో
ఇక్కడే రేవంత్ రెడ్డి గారు మీ నియోజకవర్గం, మీ సొంత నియోజకవర్గం నుంచే నీ పతనం ప్రారంభమైంది. నల్లమల పులి బిడ్డ నల్లమలకు పంపించాల్సిందే. నల్లమల్ల పులిని ఎక్కడ పంపించాలి? నల్లమలలో వదిలేయాలి. వదిలేదమా? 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 సన్నద్ధమైతే చేతులు లేపండి. ఇగో నీకు నూకలు చెల్లినాయి. ఇక నీవు హైదరాబాద్లో కాదు, నల్లమల అడవులో ఉండాలి. నీవు హైదరాబాద్లో కాదు, నల్లమల అడవులకు పంపించడానికి ఇగో ఈ జనగర్జన అచ్చంపేట నుంచే కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభమైందని మీ అందరికీ చెప్పుకుంటూ.
कांग्रेस पार्टी आज ये समझती है कि तेलंगाना की अवाम की जो याददाश्त है वो कमजोर है। उनको ये लगता है कि गुमराह करके वोट लेके फरेब के बुनियाद पे जीत के फिर अवाम को अगर धोखा भी दिया तो पूछने वाला कोई नहीं। पर उनको आज ये याद दिलाने के लिए और उनको सबक सिखाने के लिए तेलंगाना की जनता के पास और खास हमारे जुबली हिल्स के इलाके में जो हमारे भाई है, बहन है, उनके पास एक जबरदस्त मौका है कि कांग्रेस पार्टी जो हथेली में जन्नत दिखा के वोट ली, सौ दिन में हर गारंटी को पूरा करने की जो वायदा करी, आज जब वो लोग अपने वादे से मुखर गए, सात सौ दिन बाद भी आज एक वादा तक अमल नहीं करे तो उनको एक मुंहतोड़ जवाब देने का, एक सबक सिखाने का आपको सुनहरा मौका जुबली हिल्स इलेक्शन में आ गया। तो इसलिए आज हर किसी को याद दिलाने के लिए आज हमने ये कार्ड कांग्रेस बाकी कार्ड, मतलब हर किसी आदमी को, हर किसी खवातीन को, तेलंगाना में हर कोई खवातीन को कितना कांग्रेस आज बाकी है, कितना पैसा बाकी है। जैसे महालक्ष्मी स्कीम बोले, हर महीने दो हजार पांच सौ रुपये देंगे करके बोल दिया उन्होंने, एक सौ दिन के अंदर अंदर अमल करेंगे, पर आज सात सौ दिन हो गया, तो करीब करीब बाईस महीने का महालक्ष्मी आज हर एक बहन को कांग्रेस बाकी है, करीब करीब पचपन हजार रुपया बाकी है। वैसे ही अगर आप देखेंगे, बुजुर्गों से ये कहा गया था, हमारे सीनियर सिटीजनों से, कि आपको केसीआर दो हजार वजीफा दे रहे हैं, आसरा पेंशन दे रहे हैं, तो हम चार हजार उसको करेंगे, दुगना करेंगे। तो आज फोर्टी फोर थाउजेंड रुपीस कांग्रेस बाकी है हमारे सीनियर सिटीजन्स को। वैसे ही हमारे किसान भाई से भी कहा था कि दस हजार नहीं पंद्रह हजार देंगे, तो आज हमारे किसान भाई को भी कर्जा है कांग्रेस का। वैसे ही अगर आप देखेंगे तो बच्चियों से, स्टूडेंट से कहा गया था कि आपको स्कूटी देंगे, फिर स्कूटी तो मिली नहीं, लूटी तो जबरदस्त चल रही इनकी। तो इसीलिए आज ये सब चीज याद दिलाने के लिए हमने ये कार्ड का कैंपेन शुरू किया, कांग्रेस बाकी कार्ड, और हर घर ये मैसेज पहुंचाएंगे, हर घर तक इसको ले जाएंगे।
చేస్తున్నాము చేసారు బ్రదర్. దయచేసి దయచేసి ఎవరు కొట్లాడద్దు. తాజా.
కానీ వానదేవుడు కరుణించిండు. పైన ఎంత వాన పడ్డా కృష్ణ వైపు మళ్ళీనా కూడా మనం కొట్టకపోకుండా ఇట్లాంటి ఏర్పాటు చేసుకున్నాం, అవునా కదా? అందుకనే మరికొద్ది సేపట్లో రామన్న వేదిక వద్దకు రాబోతుండు. అచ్చంపేట అంటేనే స్వచ్ఛమైన మనసులు ఉండేటువంటి ప్రాంతము, అవునా? ఈ స్వచ్ఛమైన ప్రాంతంలో ఈ స్వచ్ఛ.